హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపలు ఫ్రై చేస్తున్నానండి. చేపలన్నీ ఇలా చిన్న చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. నేను తయారు చేసుకునే విధానం చూద్దామండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కారం టూ స్పూన్స్ వేసుకోవాలండి. ఓ టూ స్పూన్స్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. చేపలు నీసు వాసన వస్తాయి కాబట్టి పసుపు వేసుకోవాలి. తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నిమ్మ పులుసు అండి, ఇలా నిమ్మకాయ కోసుకొని పులుసు పిండి వేసుకోవాలంతా. నిమ్మ పులుసు అంతా వేసుకొని కలిపేసుకోవాలండి. నేను ఒక నిమ్మకాయ అంతా వేసుకున్నాను. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొక నిమ్మ ఇంకొక ఉప్పు కూడా పిండుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. అంతే అండి, కన్సిస్టెన్సీ ఈ మాదిరి వస్తే చాలు. కార్న్ పౌడర్ వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ పైన వేసుకోవాలి కార్న్ ఫ్లో కార్న్ ఫ్లోరు. మొత్తం కలిపేసుకోవాలి. అంతా కలిపేసుకోవాలండి నీట్గా. కలిపేసుకున్నాక చేప ముక్కలు వేసుకుని ఒక్కొక్కటిగా ఇలా అన్నీ పట్టించేసుకోవాలండి. పక్కన పెట్టేసుకోవాలి. పట్టించేసుకొని ఇలా చేపలకంతా మసాలా ఇలా పట్టించేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలండి, చేపలు బాగా వేయించుకునేదానికి. డీప్ ఫ్రైకి సరిపడేట్టు ఆయిల్ వేసుకోవాలి.
చాలండి. ఎక్కువ అబ్జర్వ్ చేస్తుందండి చేపలు. ఆయిల్ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. లేదు ఒక చిన్న ముక్క వేసి చూస్తామండి. ఇంకా హీట్ అవ్వలేదు ఆయిల్, కొంచెం బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకున్నాం చిన్నగా వేసేసానండి అన్నీ. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మూత వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. వేసుకున్నాను. చేపలు బాగా కాలినాకే తిప్పాలండి, లేకుంటే ఇవి విరిగిపోతాయి. చేపలు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేద్దాం. చూసుకున్నామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా కాలలేదు, కానీ బాగానే టర్న్ అయిపోయింది. ఇలాగే మూత లేకుండా కాల్చుకుందామండి కాసేపు. బాగా ఫ్రై అవ్వాలండి చేపలు, లేకుంటే నీసు వాసన వస్తే తినలేరు. చూడండి, తిప్పేసుకున్నాం రెండో వైపుకి. ఒక సైడ్ బాగా కాలిపోయాయండి, ఒక సైడ్ తిప్పేసుకున్నాం. ఇలా తిప్పేసుకోవాలండి రెండో వైపుకి. కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి బాగా. చూడండి, ఇలా మధ్యలో ఉండేటి కాలిపోయాయి బాగా చిన్న చిన్నవి. ఇలా సైడ్ ఉండేటి కాలలేదండి, ఇవి తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇలా ఆయిల్ అంతా వంపేసుకొని చిన్న చిన్న పీసులు కాలిపోయాయి త్వరగా, కొంచెం పెద్ద పీసులు కాలలేదండి ఇంకా.
అమ్మా అమ్మా
ఇవన్నీ మధ్యలోకి పెట్టుకోవాలండి.
ఓయ్ హే
కాలనేటివన్నీ కాలనేటి తీసేసుకోవాలి. అన్నీ కాల్ చేసుకోవాలండి. చూడండి, సెకండ్ వైపు తిప్పేసుకున్నాను నేను, అది కూడా కాలిపోతే అయిపోతుందండి. సెకండ్ వైపు రెండో వైపు కూడా తిప్పుకుందామండి.
అండు అండు
చూడండి, మొత్తం కాలిపోయింది బాగా.
చికెన్ కాదు మందు రాది.
ఇవి కూడా తీసేద్దాము.
చికెన్ కాదు రంజాన్. నువ్వు తిన్నావు కదే మందు.
చూడండి, అదే ప్లేట్లో నాలుగు పచ్చిమిర్చి ఇలా కోసుకొని మొత్తం పచ్చిమిర్చి అంతా ఇలా మసాలా అంతా కలిపేసుకోవాలండి.
అన్నం పెట్టు.
అదే ఆయిల్లో వేసి ఆయిల్ అంతా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అయిపోయింది చేపల ఫ్రై. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.